Hello friends, welcome to Mee Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో కొన్ని మంచి మాటల్ని తెలుసుకుందాం. ఎక్కడో పుట్టి మూడు ముళ్ళ బంధంతో మీ ఇంటికి వచ్చిన అమ్మాయిని బాగా చూసుకోవటం మీ బాధ్యత. మిమ్మల్ని నమ్మి వచ్చిన అమ్మాయిని బాధ పెట్టడం అంటే మీ మీద ఉన్న నమ్మకాన్ని చంపేసుకోవడమే. భార్యాభర్తల మధ్య గొడవలకు మూడో మనిషికి తావివ్వకండి. గొడవ పడినా సర్దుకుపోయినా చివరిదాకా కలిసి ఉండేది మీరిద్దరే. మనకంటే వయసులో పెద్దవారిని బాధ పెట్టకండి. ఈరోజు మనం మన పెద్దవాళ్ళకి ఏదైతే ఇస్తామో రేపు మన పిల్లల నుంచి అదే అందుకుంటాం. ఎవరైనా ముసలివాళ్ళు భోజనం అంటే భోజనం పెడుతున్నాం, మన ఇంట్లో వాళ్ళను మాత్రం వృద్ధాశ్రమంలో వేస్తున్నాం. ఎవరో తెలియని వాళ్లపై చూపించే జాలి సొంత వాళ్లపై ఉండదా? అత్తగారు ఎప్పుడైనా ఏదైనా చెప్తూ విసుక్కుంటే కోపడకు, ఆవిడలో మీ అమ్మని చూసుకో. ఒక్కోసారి మీ అమ్మ కూడా మీ మీద కోపడుతుంది కదా. మిమ్మల్ని నమ్మి మీ ఇంటికి తన రక్త సంబంధాలను వదిలి వచ్చిన అమ్మాయిని సొంత మనిషిలా చూసుకోవటం మీ బాధ్యత. అత్తా కోడలు అంటే రెండు వేర్వేరు ప్రపంచాల్లో అప్పటి వరకు ఉండి పెళ్లితో కలిసేవారు. మీ ఇద్దరికీ కలవాలని లేదు, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ సర్దుకుపోవాలి. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తూ ఉన్నారు అని నీకు తెలియచేయటానికి మాత్రమే. మన విలువ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా మనకు విలువ ఉండదు. ఒకప్పుడు ఇచ్చిన విలువ ఇప్పుడు ఇవ్వడం లేదంటే వారికి మనతో అవసరం తీరిపోయిందని అర్థం. ప్రతిరోజు ఉదయం మనిషికి దూరంగా ఉన్నా మనసుకు దగ్గరగా ఉంటారని చెప్పే ఒక ఆత్మీయ పలకరింపు శుభోదయం. ఒకరిని కించపరిచి తమని గొప్పగా చూపించుకోవటం బలహీనుల లక్షణం. ఒకరు బాగుంటే చాలు మనకు మంచి జరుగుతుంది అనుకోవడం బుద్ధిమంతుల లక్షణం.
గోదావరి తెలుగు నటన, ధనం నీకు ఆనందాన్ని ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవచ్చు. కానీ మౌనం నీకు ఖచ్చితంగా ఆనందాన్నిస్తుంది. నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు విలువ ఇవ్వకుంటే నువ్వు ఎంతగా బాధపడతావో, నిన్ను ఇష్టపడే వాళ్లకు నువ్వు విలువ ఇవ్వకున్నా వాళ్ళు అంతే బాధపడతారు. కోల్పోయింది ఎప్పుడూ తిరిగి దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, స్నేహమైనా ప్రేమైనా సరే. ఏ జీవితం శాశ్వతం కాదు. ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటాము. బతికుంటే ఇంకా పోలేదా అంటాము. రేపు అనేదాన్ని చూస్తామో లేదో తెలియని మన బతుకులకు పగలు పంతాలు ఎందుకు మిత్రమా? ఎవరు ఉండి తినేది లేదు, పోయి సాధించేది లేదు. ఉన్నంతకాలం అందరితో కలిసి సంతోషంగా ఉందాం. జీవితంలో డబ్బు, హోదా, అందం ఇవేమీ శాశ్వతం కాదు. మనసులో ఉండే ప్రేమాభిమానాలు, ప్రేమగా ఒక పలకరింపు, ఆప్యాయతతో కూడిన చిరునవ్వు ఇవన్నీ వెలకట్టలేని సంతోషాన్నిస్తాయి. సులువుగా వచ్చింది ఏదైనా విలువ తక్కువగా ఉంటుంది. కష్టపడి సంపాదించిన దానికి విలువ ఎక్కువ. అది బంధమైనా, ధనమైనా, ప్రేమైనా, స్నేహమైనా. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకంటే రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లిమెల్లిగా రత్నంగా మార్చేయగలదు. ప్రేమను పవిత్రంగా భావించేవారు ఒకరికొకరు దూరంగా ఉన్నా ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూనే ఉంటారు. కొన్ని మౌనాల వెనకాల బాధ ఉంటే కొన్ని దూరాల వెనుక ప్రేముంటుంది. మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఏది ఎక్కువ తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువగా చదవకూడదు, ఎక్కడా నా సొంతం అనే భావన ఉండకూడదు. మూడు ముళ్లతో ముడిపడిన బంధం కన్నా మనసుతో ముడిపడిన బంధం గొప్పది. నీ హోదా, స్థాయి పెరిగిందని కళ్ళు నెత్తిన పెట్టుకుని పైకి చూస్తూ నడవకు. కాలానికి గుణపాఠం నేర్పే అలవాటు ఉంది. ముల్లులా నీ కాలికి గుచ్చుకుని నీ చేతితోనే తీసుకునేలా చేస్తుంది. కష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరినీ వదులుకోరు.
వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. ఎందుకంటే దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది. ఈ రోజుల్లో ఏ బంధమూ గొప్పది కాదు. మనతో అవసరాలు ఉన్నంతవరకే బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే. దేవుడు మనుషుల్ని ఎక్కడో విడదీసి మరెక్కడో కలుపుతూ ఉంటాడు. జీవితం మాత్రమే మనది. బంధాలను కలిపి విడదీసే ఆట ఆ పైవాడిదే. నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ పొగరుగానే ఉంటాడు. కారణం ఒక్కటే, వాడికి నటించడం రాదు. దేవుడు ఎవరినీ ఊరికే పరిచయం చేయడు. దాని వెనుక ఖచ్చితంగా కారణం ఉండే ఉంటుంది. పలకరింపులు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా మరుగున పడిపోతుంది. అందుకే మీరు ఎంత బిజీగా ఉన్నా మన అనుకునే వాళ్ళ కోసం కొంత సమయాన్ని ఇవ్వండి. అర్హత లేని వారికి అర్హతకి మించిన అభిమానాన్ని నువ్వు అందిస్తే నీ అర్హతకు తగని అవమానాన్ని నువ్వు భరించాల్సి వస్తుంది. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు. అంతేకాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవ్వరికీ లేదు, గుర్తుంచుకో. ప్రయత్నిస్తే గెలుస్తామో లేదో తెలియదు, కానీ గెలవాలంటే ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఇదే జీవితం, ఇదే నిజం. ఒక వ్యక్తి మనసెంత నిర్మలంగా ఉంటే అతని జీవితం అంత ఆనందంగా ఉంటుంది. ఆలోచన లేని ప్రతిస్పందన, అవగాహన లేని విమర్శ, సంపాదన లేని ఖర్చు, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల జీవితంలో అతి ముఖ్యమైన వాటిని కోల్పోవలసి వస్తుంది. మీ అత్తను నువ్వు అమ్మలా చూసుకుంటే నీ కోడలు నిన్ను అలానే చూసుకుంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఊహలు వాస్తవానికి దూరంగా తీసుకెళ్తాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా తిరిగి రావాల్సింది వాస్తవానికే. నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి. కానీ అబద్ధాన్ని నమ్మించటానికి కేవలం నటిస్తే చాలు.
కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకొని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు. ఫ్రెండ్స్, ఈ కొటేషన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.